Hi madam, ఎక్కడి నుంచి వచ్చారు? మా క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి మేడం.
మేము గోపాలపట్నం నుంచి వచ్చామండి.
Okay madam.
Quality కోసం మాట్లాడితే మాత్రం చాలా బాగుంది.
Okay madam.
మనం బయట ఈ రేట్స్ కాకుండా బయట అయితే దీని టూ థౌజండ్లో తీసుకుని ఇక్కడ ఫోర్ హండ్రెడ్కి వస్తున్నాయంటే నేను ఫస్ట్ అయితే నమ్మలేదు.
Madam.
వచ్చి ఫ్యాబ్రిక్ కూడా చూడాలి కదా అని అనుకున్నాను.
Yeah madam.
వచ్చాను, చూశాను, చాలా బాగా నచ్చాయండి, తీసుకున్నాను.
Okay madam.
చాలా హ్యాపీగా తీసుకుంటున్నామండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంది. అలానే మనకి చాలా స్టాక్ కూడా ఉంది. నచ్చినవి నచ్చినవి తీసుకోవచ్చు, Best ప్రైస్లో తీసుకోవచ్చు.
Madam. Brands non brand Reliance brands తీసుకొచ్చా, నార్మల్ బ్రాండ్స్ తీసుకొచ్చా మేడం?
అన్ని brands అండి, బ్రాండెడ్.
Brand branded
అదైతే పక్కాగా చెప్పొచ్చు, బ్రాండెడ్ అండి. ట్యాగ్స్లో మీరు ప్రైస్ చూస్తే దానికి హాఫ్ రేట్ అయినా కొంచెం ఆలోచించాలండి, హాఫ్లో హాఫ్ ఇస్తున్నారు.
అవునండి,
eighty percent discount, almost
అవును madam, అవునండి.
అంతే అండి.
eighty percent discount ఇస్తున్నారు.
Okay, మీకేమనిపించింది మేడం?
చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్ని చాలా నచ్చాయి మాకు.
Okay okay madam.
అందరూ కంపల్సరీగా విజిట్ చేయండి, బాగుంది. మీరు ఎంకరేజ్ చేయండి, చాలా బాగుంది brand.
Okay okay thank you.
చాలా బాగున్నాయి.
Okay, <laughs> thank you so much madam.
okay.
ఈ రకంగా ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ కూడా స్టాక్ కూడా ఫుల్గా ఉంటుంది. స్టాక్ ఫుల్గా వచ్చినప్పుడు కూడా వచ్చేస్తారనేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇట్లు మీ vizag wholesale bedsheet.
అమ్మ, ఇది నేను రివ్యూ ఇస్తాను మా Banners కూడా.
ఇది మాది కాదు, మనందరిది. Thank you friends.